M news కి స్వాగతం. ద్వారపూడి గ్రామంలో టీడీపీ, జనసేన అలాగే కొత్తగా ఓటు హక్కు పొందిన యువకులు Mandapeta market committee vice chairman Chikkala Srinivasarao అలాగే చిక్కాల ఫాలోవర్స్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలోకి చేరగా వారికి తమ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వైసీపీ యువనేత జక్కంపూడి గణేష్ వైసీపీ నేతల సమక్షంలో తమ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. MANDAPETA మండలం ద్వారపూడి గ్రామానికి చెందిన వైసీపీ నేత MANDAPETA మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు చిక్కాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సుమారు నూట ఇరవై మంది పైన వివిధ పార్టీలకు చెందిన వారు అలాగే కొత్తగా ఓటు హక్కు పొందిన యువకులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల సమక్షంలో వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి తమ పార్టీ జెండాలు కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన తోట త్రిమూర్తులు. ఈ కార్యక్రమంలో రాజనగరం నియోజకవర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ యువనేత జక్కంపూడి గణేష్, MANDAPETA వైసీపీ నేతలు విగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, కర్రి పాపారాయుడు, రెడ్డి రాజుబాబు, గ్రామ సర్పంచ్ ఈతకోట కిన్నెర, ఉప సర్పంచ్ తులశేషారావు, వైసీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు Dantuluri Sriramavarma, M P P Undamatla Srinivas, vice M P P Gajji Venkataramana, market committee chairman Nakka Simhachalam, Dwarapudi lorry union అధ్యక్షులు పొల్నాటి సత్యనారాయణ, నాయకులు తులా శ్రీరంగరావు, గొనిశెట్టి ఆంజనేయులు, సత్తిబాబు, ఎరగతి విజయ, నామాల పెద్ద వెంకన్న, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చెప్పిన ప్రకారం ఈరోజు మీరందరూ కూడా జనసేన నుంచి అవ్వచ్చు, తెలుగుదేశం నుంచి అవ్వచ్చు, ఇతరత్ర పార్టీల నుంచి నా మీద నమ్మకంతో వచ్చి, అలాగే తోట త్రిమూర్తులు మనకి వెనక వెనకాల ఉన్నారన్న నమ్మకంతో మీరు అందరూ జాయిన్ అవుతున్నందుకు ఎంతో కొత్త ఓట్లు ఈరోజు వీళ్ళందరూ కూడా మొబలైజ్ చేసాం. మేము కొత్త ఓట్లు సంపాదించుకుని ఈవేళ కొత్తగా ఉన్న నాయకుడికి ఏ నాయకుడికి వేయాలి, ఎటువంటి పార్టీకి వేయాలని చెప్పేసి పదిహేను రోజులుగా వాళ్ళందరినీ మేము మాట్లాడి చేస్తే ఈరోజు కొత్తగా ఓటు వచ్చింది, కొత్తగా వేయబోతున్నారు ఓటు వాళ్ళందరూ కూడా. త్రిమూర్తులు గారికి ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించడానికి ఆయన ముందుకు వచ్చారు. ఈ కార్యకర్తలను ఉద్దేశించి జక్కంపూడి గణేష్ గారు మాట్లాడతారు.
జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి నేను తోట త్రిమూర్తులు గారికి ఒక పోలిక నేను చూశాను. వీళ్ళకి కుటుంబాల కన్నా కార్యకర్తలు ఎక్కువ. వాళ్ళ కార్యకర్తల జోలికి వస్తే తాట తీస్తారు, అందులో అనుమానం లేదు. ప్రాణం వడ్డేసైనా సరే కార్యకర్తను కాపాడుకునేటటువంటి మనస్తత్వం, నైజం ఉన్నటువంటి వ్యక్తులు. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఇందాక అన్న చెప్పినట్టుగా త్రిమూర్తులన్నలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అన్ని చోట్ల అన్ని నియోజకవర్గాల్లోనే క్యాండిడేట్లు పోటీ చేస్తారు, గెలుపోవటం అన్నది దైవేచ్ఛ, అదంతా వేరే. కానీ త్రిమూర్తులు లాంటి వాళ్ళకి వేరే ప్రత్యర్థిగా ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటంటే రోజున తోట త్రిమూర్తులు అనేటటువంటి వ్యక్తికి ఏదో ఈ నియోజకవర్గంలోనో జిల్లాలోనో కాదు, రెండు రాష్ట్రాల్లో అభిమానులు ఉన్నారు.
మీకు ఏదైనా కష్టం వచ్చిందనుకోండి అన్న, పలానా వాళ్ళు ఎవరో హైదరాబాద్లో ఉన్నారండి మన వాళ్ళు, అక్కడ వైద్యానికి సంబంధించో లేదా ఎవరన్నా విద్యకు సంబంధించిందో లేదా అనుకోకుండా ఏదో యాక్సిడెంట్ అయిందంటే ఒకసారి మాట్లాడాల్సి వస్తుంది మనకు సంబంధించిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు అంటే, వేరే ఎమ్మెల్యేలు అనుకోండి, లేదులే మన నియోజకవర్గం కాదు కదా, మన నియోజకవర్గం అయితే ఆ గవర్నమెంట్ ఆఫీసులకి ఎవరికో చెప్తూ నేను ఆఫీసర్లు ఎవరికైనా చెప్పి దగ్గర నుంచి చేయిందును మరి అక్కడెక్కడో అంటారు. అదే త్రిమూర్తులు గారు ఫోన్ చేశాడు అనుకోండి, హైదరాబాద్లో కూడా లేచి నుంచొని మాట్లాడతారు. నా రెండు రాష్ట్రాల్లో నలుమూలల అభిమానులు ఉన్నటువంటి నాయకుడు, మాస్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు తోట త్రిమూర్తులు గారు. నేను ఏ వేదిక మీదైనా సరే నుంచొని చెప్తాను ధైర్యంగా, ఎంతో గర్వంగా చెప్పుకుంటాను. నా కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు లేని సమయంలో ఆయన తర్వాత జక్కంపూడి రామ్మోహన్ రావు గారి స్థానంలో వచ్చి నా కుటుంబం తరఫున నిలబడినటువంటి వ్యక్తి తోట త్రిమూర్తులు గారు. నా అన్నయ్యకు ఒక అవమానం జరిగితే ఇది ప్రతిసారి చెప్తుంటే త్రిమూర్తులు గారు కూడా తిడుతున్నారు నన్ను, కానీ ఎన్నిసార్లు చెప్పుకుంటా నేను చెప్తానే ఉంటాను. నాకు ఆయన మీద ఉన్నటువంటి గౌరవం అభిమానం అటువంటిది. నా అన్నయ్యకే ఇక్కడ రామచంద్రపురంలో ఒక అవమానం జరిగితే మా కుటుంబం వచ్చే లోపే త్రిమూర్తులు గారు వచ్చి అక్కడ నిలబడి ఆ ఎస్ఐని సస్పెండ్ చేయించాడు. అంటే ఆయనకి ఇష్టం ఉన్నటువంటి మనుషులు ఉన్నారనుకోండి, ఇంకా పార్టీలు, ప్రాంతం, మతం, కులం ఏం ఉండదు, అక్కడికి వెళ్ళి నుంచుంటాడు అంతే, దమ్మున్న నాయకుడు. ఇంకో విషయం కూడా చెప్పాలన్నా మీ అందరికీ, ఒకసారి తెలివైన వారు జరిగిన తప్పుని మరలా సరిదిద్దుకుని ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని చెప్పి ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాం.
ఉన్నతమైనటువంటి శిఖరాలు ధరించేటువంటి విధంగా ముందుకెళ్తారు, ప్రజలు మన్ననలు పొందుతారు అనేటువంటి పదవులు అనేటువంటివి వస్తుంటాయి పోతుంటాయి. పదవులు ఒకటే శాశ్వతం కాదు. మనిషికి ఒక ఆత్మాభిమానం అనేటువంటిది కావాలి. సాటి మనిషిని, కష్టంలో ఉన్నటువంటి మనిషిని ఆదుకునేటువంటి లక్షణం అనేటువంటిది రాజకీయ నాయకుడికి ఖచ్చితంగా ఉండి తీరాలి. అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులుగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.